హలో అండి అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. ఇవాళ మా చిన్నోడి స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ జరిగాయి. దానికోసం నేనైతే వాడికి హరిదాస్ గెటప్ అయితే వేశాను. అగండి ఇద్దరు, చిన్నోడు మావాడు, వాడు ఇంకా పక్కన ఉన్నవాడు మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. అయితే వీడియో చూపిస్తాను చూడండి. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేసుకున్నారండి. నర్సరీ టు టెన్త్ వరకు ఉంది. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇంకా పిల్లలందరూ, ఆడపిల్లలు అయితే మరీ చాలా చక్కగా రెడీ అయ్యారు.
దయ చూడమందు అవతార పురుషుడవో దీనబంధు, అవతార పురుషుడవో.
ఇంక వీడు రెడీ అవ్వంగానే మా వీధిలో వాళ్ళందరం కలిసి ఫోటో తీసుకున్నాం. వీడే చిన్నోడు కదండి. ఇదైతే వాళ్ళ క్లాస్లో పిల్లలండి, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు, టీచర్స్. భోగి మంట అయితే వేశారు. కలర్ కలర్లుగా ముగ్గులు అయితే పెట్టుకున్నారు. ఎంత హడావిడిగా ఉందో చూడండి. పిల్లలందరూ భలేగా రెడీ అయ్యారు. అందరూ ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. ముందు రోజు అయితే ఇన్స్ట్రక్షన్స్ అయితే వాళ్ళు ఇచ్చారు, అబ్బాయిలు అమ్మాయిలు ట్రెడిషనల్గా రెడీ అవ్వమని చెప్పేసి. హరిదాస్ గెటప్స్ ఇట్లా ఏమైనా ఉన్నా వేసుకో. టీచర్స్ కూడా ఇంకా డ్యాన్స్ అయితే వేశారు. చాలా ముచ్చట అనిపించింది అందరినీ చూస్తే.
అమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలో సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తీరే, కొప్పుని నింపేరే, జోడు బసవడు చూడే.
పాపం మా వాడైతే విసిగిపోతున్నాడండి. ఫస్ట్ అంతా బాగానే ఉన్నాడు, గెటప్ వల్ల వాడికి ఎంత వేగంగా తీసేయమని చెప్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.